భయం కాదు, ధైర్యమే పునాది, పట్టు ఉంటే మార్పు సాధ్యమే. Neurashe అంటే ఆత్మవిశ్వాసం, సాధ్యాన్ని సాధించాలనే సంకల్పం.
నాని ఒక శక్తి, ఒక స్ఫూర్తి, ఒక మహిళా గమ్యం, ఒక ఉద్యమం, జీవన మార్గం.
Neurashe ఒక శక్తి, ఒక స్ఫూర్తి, ఒక మహిళా గమ్యం, ఒక ఉద్యమం, జీవన మార్గం. Neurashe ఆమె నాదం, ఆమె స్వరమే మారుతుంది శక్తిగా. ఆ, ఏ, ఏ, ఏ. ఆమె స్వరమే మారుతుంది శక్తిగా.
తన ఉనికిని తానే కాపాడుకుంటే ప్రపంచం ఎదురు చూస్తుంది.
గొంతు లేని గొంతుకై Neurashe శబ్దం మారుతూ కలిగిస్తుంది. ఊ, భయం కాదు, ధైర్యమే.
ఎల్లో గొబ్బి ఎల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. కన్నే పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్య.
గొబ్బిళ్ళు, మా వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు. ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు, మా రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు.
నువ్వు ఇటు వచ్చి నువ్వు కనపడుతుందా?
గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు.
ఇటు వచ్చే ఫస్ట్.
చల్లగా ప్రజలను ఏలిన రేడు రామయ్య తండ్రికి గొబ్బిళ్ళు, మా రామయ్య తండ్రికి గొబ్బిళ్ళు.
అక్కడ ఉండలే, మళ్ళీ నువ్వు కనపడుతుంది. అక్కడ కూర్చోక వచ్చేసినావు.
కన్నా తల్లి కల్పావల్లి సీతమ్మ తల్లికి గొబ్బిళ్ళు, మా సీతమ్మ తల్లికి గొబ్బిళ్ళు.
ఆగాగు.
గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు.
అంతే.
గొబ్బి ఎల్లో గొబ్బి ఎల్లో కొండాలయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు, అందమైన గొబ్బిళ్ళు, అందమైన గొబ్బిళ్ళు.
ఇంకా రీ ఫోన్ కాదు కదా.
ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే.
వాళ్ళ పాప
మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే.
అది 360 డిగ్రీస్ ఎంత ఉంటుందో కనుక్కో కెమెరా దీని గురించి కాదు, 360 కెమెరా ఉంది కదా ఇన్స్టాక్స్ అది ఎంత పడుతుందో ఒకసారి
ఉట్టి మీద పాలు పెరుగు ఎట్ల దించెనే, ఉట్టి మీద పాలు పెరుగు ఎట్ల దించెనే.
18 కాదు 30 ఎంత. ఏమన్నా వస్తే తెప్పించుకోవాలి బయట నుంచి.
నే కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు, నే కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు.
ఎందుకంటే గోప్రో కన్నా అదే బెస్ట్, 360 వస్తుంది కదా. అదే ట్రిప్ కానీ వెళ్ళినా అలా పడి ఉంటుంది. అక్క వస్తే నవీన్ వాళ్ళు ఒకటి తెప్పించచ్చు చిన్నది కొత్త
ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే.
మరి వాళ్ళు వచ్చేదాకా ఎందుకు బయట బోల్ మంది ఉన్నారు.
కాలింది మడుగులోన కలియవడమ్మా, కాలింది మడుగులోన కలియవడమ్మా.
ఫోన్ తెప్పి ఇంకెలా ప్రో మ్యాక్స్ వాడాను, బాగానే ఉంది ఫోటో, కెమెరా బాగా వచ్చింది.
బాలుండు కాడమ్మ పెద్దవాడమ్మా, మా బాలుండు కాడమ్మ పెద్దవాడమ్మా. ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే, ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే. మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఏలవచ్చెనమ్మ కృష్ణుడేలవచ్చెనే. ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెనే.
గొబ్బియల్లో సఖియా వినవే, చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము వినవే.
ఇంకెన్ని ఉన్నాయి? ఉంచే ఉంచే ఎంత ఉంది? ఎన్ని సెకండ్స్ ఉంది?
గొబ్బియల్లో సఖియా వినవే, చిన్ని కృష్ణుని సోదరి వినవే, కృష్ణుని చరితము వినవే. అష్టమి నాడు గోకులమందు చిన్ని పువ్వు పువ్వు పూసిందంట, ఏమి పువ్వు పూసిందంట, రాజావారి తోటలో జామ పువ్వు పూసిందంట. అవునాటి అక్కల్లార చంద్రగిరి భామల్లార, భామలగిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియలో గొబ్బియలో. పిందె పింద వేసిందంట, ఏమి పిందె వేసిందంట, రాజావారి తోటలో జామ పిందె వేసిందంట. అవునాటి అక్కల్లార చంద్రగిరి భామల్లార, భామలగిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియలో గొబ్బియలో. కాయ కాయ కాసిందంట, ఏమి కాయ కాసిందంట, రాజావారి తోటలో జామకాయ కాసిందంట. అవునాటి అక్కల్లార చంద్రగిరి భామల్లార, భామలగిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియలో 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 గొబ్బియలో. పండు పండు పండిందంట, ఏమి పండు పండిందంట, రాజావారి తోటలో జామ పండు పండిందంట. అవునాటి అక్కల్లార చంద్రగిరి భామల్లార, భామలగిరి గొబ్బిళ్ళోయ్ గొబ్బియలో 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 గొబ్బియలో. పండు పండు పెట్టారమ్మ, నైవేద్యంగా పెట్టారమ్మ, గొబ్బి గౌరీ దేవికి నైవేద్యంగా పెట్టారమ్మ. అవునాటి అక్కల్లార చంద్రగిరి భామల్లార, భామల. గుమ్మడి పువ్వంటి గుమ్మడియవే, కమలం పువ్వంటి కోడలియవే, గుమ్మడి పువ్వంటి గుమ్మడియవే, కమలం పువ్వంటి కోడలియవే, సుబ్బి గొబ్బెమ్మ సుబ్బణియవే, చామంతి పువ్వంటి చెల్లెలియవే.
పిల్లు మమ్మీ వస్తుంది. మాకేం వెళ్దాం. కెమెరా ఏంటి సరుకు? బార్బిక్యూ బార్బిక్యూరా? బార్బిక్యూ
మొగలి పువ్వంటి మొగలి పువ్వంటి మొగలి పువ్వంటి మొగునియవే, సుబ్బి క్రాంతి పండగొచ్చే గొబ్బియలో గొబ్బియలో గొబ్బియలో.
గ్రీన్ అంటే ఏంటి ఇంక మాట్లాడదు మీ అమ్మ ఎంతసేపు చాలు చాలు ఇంటికి వెళ్ళిపోండి.
సంక్రాంతి పండగొచ్చే గొబ్బియలో, సీతాదేవి వాకిటి వేసిన గొబ్బియలో, మన సీతాదేవి వాకిటి వేసిన గొబ్బియలో, సీతాదేవి.
అమ్మని పిలు. చాలు చాలు ఇంక ఇంటికి వెళ్ళిపో. డాడీ అయిపోండి. అదేం బాగా దగ్గరికి వస్తే
వాకిటి వేసిన గొబ్బియ్యలో, మన సీతాదేవి వాకిటి వేసిన గొబ్బియ్యలో, గొబ్బియ్యలో గొబ్బియ్యలో, ఆహా సంక్రాంతి పండగొచ్చే గొబ్బియ్యలో. మాణిక్యాల ముగ్గులు వేసే గొబ్బియ్యలో, ఆ ముగ్గుల మీద మల్లె పూలు గొబ్బియ్యలో. మాణిక్యాల ముగ్గులు వేసే గొబ్బియ్యలో, ఆ ముగ్గుల మీద మల్లె పూలు గొబ్బియ్యలో. నవరత్నాల ముగ్గులు వేసే గొబ్బియ్యలో, ఆ ముగ్గుల మీద మొగలి పూలు గొబ్బియ్యలో. నవరత్నాల ముగ్గులు వేసే గొబ్బియ్యలో, ఆ ముగ్గుల మీద మొగలి పూలు గొబ్బియ్యలో. గొబ్బియ్యలో గొబ్బియ్యలో, ఆహా సంక్రాంతి పండగొచ్చే గొబ్బియ్యలో. రంగు రంగుల ముగ్గులు వేసే గొబ్బియ్యలో, ఆ ముగ్గుల మీద మందారాలు గొబ్బియ్యలో. రంగు రంగుల ముగ్గులు వేసే గొబ్బియ్యలో, ఆ ముగ్గుల మీద మందారాలు గొబ్బియ్యలో. ధాన్యపు రాసులు వేసే గొబ్బియ్యలో, ఆ ముగ్గుల మీద సంపెంగాలు గొబ్బియ్యలో. ధాన్యపు రాసులు వేసే గొబ్బియ్యలో, ఆ ముగ్గుల మీద సంపెంగాలు గొబ్బియ్యలో. గొబ్బియ్యలో గొబ్బియ్యలో, ఆహా సంక్రాంతి పండగొచ్చే గొబ్బియ్యలో. భూదేవంతా ముగ్గులు వేసే గొబ్బియ్యలో, ఆ ముగ్గుల మీద నక్షత్రాలు గొబ్బియ్యలో. భూదేవంతా ముగ్గులు వేసే గొబ్బియ్యలో, ఆ ముగ్గుల మీద గుమ్మడి పూలు గొబ్బియ్యలో. లక్ష్మీరాధం ముగ్గులు వేసే గొబ్బియ్యలో, ఆ ముగ్గుల మీద గుమ్మడి పూలు గొబ్బియ్యలో. గొబ్బియ్యలో గొబ్బియ్యలో, ఆహా సంక్రాంతి పండగొచ్చే గొబ్బియ్యలో. ముంగిట ముగ్గులు వేసినంట గొబ్బియ్యలో, ఆ ముగ్గుల్లోన పొంగళ్ళు గొబ్బియ్యలో. ముంగిట ముగ్గులు వేసేనంట గొబ్బియ్యలో, ఆ ముగ్గుల్లోన పొంగళ్ళు గొబ్బియ్యలో. భోగి పండ్ల సందళ్ళు గొబ్బియ్యలో, ఆ స్నేహితుల సరదాలు గొబ్బియ్యలో. భోగి పండ్ల సందళ్ళు గొబ్బియ్యలో, ఆహ బంధువుల సరదాలు గొబ్బియ్యలో. గొబ్బియ్యలో గొబ్బియ్యలో, ఆహ సంక్రాంతి పండగొచ్చే గొబ్బియ్యలో. ఆహ సంక్రాంతి పండగొచ్చే గొబ్బియ్యలో. ఆహ సంక్రాంతి పండగొచ్చే గొబ్బియ్యలో.
కట్ చేయి, కాల్ కట్ చేయి.
నిండే సందళ్ళు నిగ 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 నెగడు నుండి పుట్టిన కాంతి సంక్రాంతి ధగ ధగ మెడలోన కలను మించిన కాంతే సంక్రాంతి. రంగులు మేళవించి అందాలు భూమికి దించి ఆనందాల ఒడిలో పుట్టిన కాంతి సంక్రాంతి.
డ్యాన్స్ ఉందనుకుంటా, డ్యాన్స్ చేయడం పాటలేదు
మొగలి పువ్వులు మించి మొగుడే రావాలంటూ కన్నెలు కలలుగనే కన్నుల కాంతి సంక్రాంతి.
పాటలు పెట్టాడు. పాటలు అయ్యా ఎవరు చేస్తారు పాటలు వస్తాయి.
గాలి పల్లకిలోన చూపుడు వేలి నుండి తేలి తేలి తేలిపోయి గాలి పటాల సంక్రాంతి. నిగ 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 నెగడు నుండి పుట్టిన కాంతి సంక్రాంతి.
ఇది పెట్టేటప్పుడు
ధగ ధగ మెడలో నగలను మించిన కాంతి సంక్రాంతి.
ఏ చూడలేము ఇలా పెట్టు. ఫోటో కదా, ఫోటో కూడా బాగానే వస్తుంది. వీడియోలో క్వాలిటీ బాగా
కోడిలు పౌరుషాన్ని కోట్లకు పందెమేసి మనుషులు ఓడిపోయే గెలుపుల కాంతి సంక్రాంతి. మరలై గోదావరి చేమలు పెంచిన సిరి గడపలు చేరుకునే సంపద కాంతి సంక్రాంతి.
డీజే సాంగ్ పెట్టావా? అది ఆవిడ ఉంటుంది మోహన్ బాబు గారి సాంగ్ సంక్రాంతి వచ్చాం, అది డీజే సాంగ్ ఉంటుంది.
ముగ్గులాల సంగతి మూడవ రోజు దాటి తరలి తరలి తరలిపోయే దైవరథంగా సంక్రాంతి. నిగ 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 నెగడు నుండి పుట్టిన కాంతి సంక్రాంతి. నగ నగ మెడలో నగలను మించిన కాంతి సంక్రాంతి. పూచే పువ్వుల పిల్లు కురిసే మంచు జల్లు కొత్తగా అల్లుళ్ళతో మా ప్రతి ఇల్లు నిండే సందళ్ళు.
లేదు అంటే మరి గట్టిగా అంటే మళ్ళీ సైడ్ కాదు, బాగానే వస్తున్నారు, వచ్చి వెళ్ళిపోతున్నారు.
అదేలే. రైట్ అది.
సైడ్ క్లాస్లో వేయించుకోవాలి.
అరే బాయ్.
అది ఉండమని చెప్పి వెళ్ళిపోతుంది.
బాయ్.
ఏ పాట అడుగుతా?
ఏ సాంగ్ కావాలి? ఏ సాంగ్ కావాలి? ఏ సాంగ్ కావాలి? పాటలు.